ఫ్రెండ్స్, సాధారణంగా బ్యాటింగ్ ఈజీయా? బౌలింగ్ ఈజీయా? అని అడిగితే క్రికెట్ అనే ఆటే చాలా కష్టం. కాకపోతే బ్యాట్స్‌మెన్స్ కన్నా కూడా బౌలర్లకు గాయాల బెడద చాలా ఎక్కువగా ఉంటుంటుంది. అందుకనే ఒక బ్యాట్స్‌మెన్ తను సుదీర్ఘ కాలం క్రికెట్‌లో చాలా ఎక్కువ కాలం ఉంటే బౌలర్స్ మాత్రం గాయాల బెడద నుంచి బయటపడుతూ, వాళ్ళ ప్రాక్టీస్ సెషన్స్‌ని అలాగే కొనసాగిస్తూ చాలా గొప్పగా ఆడతారన్న విషయం మనందరికీ తెలిసిందే. అలా అని బ్యాట్స్‌మెన్స్‌కి గాయాలు అవ్వవా అంటే అవుతాయి. ఖచ్చితంగా అవుతాయి. కానీ కంపారిటివ్‌లీ బౌలర్స్‌కి జరిగినన్ని గాయాలు బ్యాట్స్‌మెన్స్‌కి కొంచెం తక్కువనే చెప్పాలి. అయితే ఇక క్రికెట్ ప్రపంచంలో బ్యాటర్లు, బౌలర్ల గణాంకాలు వేల సంఖ్యలో ఉంటాయి. కానీ కొన్నిసార్లు క్రీడా ప్రియులను ఆశ్చర్యపరిచే కొన్ని గణాంకాలను చూస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. టెస్ట్ క్రికెట్లో ఆస్ట్రేలియా బౌలర్ నాథన్ లయన్ అలాంటి ఒక రికార్డును సృష్టించాడు. అతను ఇప్పటి వరకు టెస్ట్ కెరియర్లో 34,500 కంటే ఎక్కువ బంతులు వేశాడు. అయితే ఇక ఆ బౌలింగ్ చేశాడు. కానీ ఆశ్చర్యకరమైన విషయం ఏంటి అంటే అతను ఇప్పటి వరకు ఒక్కటంటే ఒక్క నో బాల్ కూడా వేయలేదు. ఈ సంఖ్య ఆశ్చర్యకరమైంది. ఇక లియాన్ టెస్ట్ కెరియర్ క్రమశిక్షణకు ఒక ఉదాహరణ అని చెప్పొచ్చు. అతను 2011లో శ్రీలంకతో జరిగిన గాలే టెస్ట్ ద్వారా అరంగేట్రం చేశాడు. అప్పటి నుంచి 139 టెస్ట్ మ్యాచ్లు ఆడి మొత్తం 562 వికెట్లు పడగొట్టాడు. అతని బౌలింగ్ సగటు 30.1గా ఉంది. ఇది ఏ స్పిన్ బౌలింగ్ అయినా అద్భుతమైనది. అయితే నాథన్ లయన్ అతిపెద్ద లక్షణం బౌలింగ్‌లో అతని నియంత్రణ. ఫాస్ట్ బౌలర్లు లేదా ఇతర స్పిన్నర్లు కొన్నిసార్లు పొరపాటున నో బాల్ వేస్తుంటారు. సహజ సిద్ధంగానే నో బాల్ అనేది వస్తుంటుంది సహజంగా. కానీ నాథన్ లయన్ మాత్రం ఒక్క నో బాల్ కూడా వేయకుండా తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకున్నాడు. క్రికెట్ లాంగ్ ఫార్మాట్‌లో నిరంతరం బౌలింగ్ చేయడం చాలా అలసిపోయే పని. కానీ నాథన్ లయన్ ఎప్పుడూ తన అడుగులు, యాక్షన్ అదుపులో ఉంచుకుంటాడు. ఇది తనకున్న ప్రత్యేకమైన క్వాలిటీ. అయితే నాథన్ లయన్ తన టెస్ట్ కెరియర్‌లో 562 వికెట్లు పడగొట్టాడు. ఆస్ట్రేలియా తరఫున అనేక చారిత్రాత్మకమైన టెస్ట్ విజయాలలో తను ఒక హీరోగా మారాడు. టెస్టులలో ఇక ఆస్ట్రేలియా తరఫున అత్యధిక వికెట్లు తీసిన మూడో బౌలర్‌గా కూడా అతను నిలిచాడు. రెండవ అత్యధిక బౌలర్ తీసిన నాథన్ లయన్ కేవలం 2 వికెట్ల దూరంలో ఉన్నాడు. ప్రస్తుతం లెజెండరీ ఫాస్ట్ బౌలర్ అయిన గ్లెన్ మ్యాక్గ్రాత్ 563 వికెట్లతో రెండో స్థానంలో ఉన్నాడు. ఇది నాథన్ లయన్ చేరుకోవడానికి చాలా సులువనే చెప్పుకోవాలి. మరి ఈ వీడియో గనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.